ప్రచారం చేసుకోవడానికి ఒక కార్యక్రమాన్ని నిర్దేశించుకున్నారు వారం రోజుల పాటు మాది మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకోవాలి అనేది ఎలా మంచి ప్రభుత్వం అవుతుందని అడుగుతా ఉన్నాను నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు ఇది ఇదిగో ఇప్పుడు వచ్చిన అని చెప్పి చేసినందుక ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నా లేదు వాలంటీర్లకు ఐదు వేలు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చాడు మేము పదివేలు ఇస్తామని ప్రచారం చేసుకొని ఎన్నికల్లో ఓట్లు వేసుకొని వాలంటీర్ వ్యవస్థని రద్దు చేశారో ఉంచారో అర్థం కాకుండా త్రిలంకు స్వర్గంలో పెట్టి మమ్మూని మీద విమర్శలు చేయడానికి ఇదే మంచి ప్రభుత్వం అని ఉన్నాను ఉన్నా అంతేకాదు వరదలుస్తే గేట్లెత్తే ముందు ప్రజలకు కనీసమైనటువంటి సమాచారం ఇవ్వకోకుండా అనేక మంది ప్రాణాలను బలిగొన్నటువంటి మీ ప్రభుత్వం ఎలా మంచి ప్రభుత్వం అవుతుంది అని అడుగుతా ఉన్నాను ఇన్ని స్కాములు ఇన్ని గందరగోళాలు కొత్త మద్యపాన కొత్త మద్యపాన సిస్టమ్ను తీసుకొచ్చి దోపిడీ చేసుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటిది మీది మంచి ప్రభుత్వం ఎలా అవుతుంది అని అడుగుతా ఉన్నాను మంచి ప్రభుత్వాన్ని మీరు ఉదరగొట్టుకోవడం మీరు డబ్బాలు కొట్టుకోవడం తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఇది మంచి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది మేము హాయిగా ఉన్నాం అనుకోవటంలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎందుకు దించేశాము అని పశ్చాత్తాపడే విధంగా మీ వంద రోజుల పరిపాలన ఉంది అనేది చాలా స్పష్టమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చింది వస్తే నేను మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వర్షాలు వస్తాయని వర్షాలు వచ్చినప్పుడు ఇసుక దొరకదని ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను తీసుకొచ్చి స్టాక్ యార్డ్స్లో పెట్టారు ప్రభుత్వం మారింది ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా మీరు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు మొత్తం ఇసుకను అమ్మేసుకున్నారుగా సుమారుగా అరవై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని అమ్మేసుకున్నారు మొత్తం ఫ్రీగా తీసేసుకున్నారు వాళ్ళు అమ్మేసుకున్నారు డబ్బులు వేసేసుకున్నారు ఇది పెద్ద స్కామ్ అని మనం చేస్తున్నాం ఇవాళ ఉచిత ఇసుక అన్నారు ఎక్కడైనా ఉచితం ఇసుక లభిస్తుందా ఒక ట్రాన్స్పోర్ట్ ద్వారా మాత్రమే దానికయ్యే ఖర్చు తీసుకుంటామంటున్నారు తడిసి మోపిడి అవుతుంది చాలా చోట్ల మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కన్నా ఎక్కువ రేట్లకు ఇసుక సప్లై అయ్యే దీన స్థితికి మీరు నెట్టబడ్డారు ప్రజలంటే మీది మంచి ప్రభుత్వం ఎలా మంచి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఇలా ఇసుక దోపిడీకి మీరు శ్రీకారం చుట్టి ఉచిత ఇసుకాన్ని ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితికి మీరు రావడం చాలా బాధాకరమైనటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇక మద్యం చాలా గొప్ప విషయం ఇది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్న పత్రికల్లో వేస్తున్నారు ఇక నాణ్యమైన మద్యం నాణ్యమైన మద్యం అంటే ఏంటో నాకు అర్థం కాల ఎంత తాగినా ఆరోగ్యం దెబ్బతిందా అంత నాణ్యమైనటువంటి మద్యాన్ని మీరు సప్లై చేయబోతున్నారా నాణ్యమైన మద్దతు నాణ్యమైనటువంటి మద్యాన్ని సప్లై చేయటానికి మీకు ఎక్కడి నుంచి వనరులు వచ్చాయని అడుగుతా ఉన్నా మద్యం మద్యమేగా తీసేయండి ఇక మద్యం తాగటం హానికరం అనే పదాన్ని తీసేయండి ఇక నాణ్యమైన మద్యం ఎంతైనా తాగండి అని చెప్పండి ఇక నాణ్యమైన మద్దతు నాణ్యమైన మద్యం అంట చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక నాణ్యమైనటువంటి మద్యాన్ని తీసుకొచ్చి ప్రజలకు సరఫరా చేసేటటువంటి కార్య సరసమైన ధరలకు ప్రజలకు సరఫరా చేసేటటువంటి ఒక గొప్ప అవతారాన్ని చంద్రబాబు నాయుడు గారు నూతనంగా ఎత్తారు నాకు బాగా గుర్తు నేను